Welcome to morning prime time. నేను శ్వేత. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ లో వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పుకు నిరసనగా రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి ఇవాళ భారత్ బంద్ కు పిలుపునిచ్చింది. ఈ బంద్ కి బహుజన్ సమాజ్వాదీ పార్టీతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న పలు ఎస్సీ ఎస్టీ సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ పై రాష్ట్రాలదే అంతిమ నిర్ణయమని, అవసరమైన వారికి రిజర్వేషన్స్ కల్పించడంలో ప్రాధాన్యతనివ్వాలని పేర్కొంటూ ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తీర్పును ఉపసంహరించుకోవాలని కోరుతూ భారత్ బంద్ కు రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి పిలుపునిచ్చింది. ఈ క్రమంలో హింసాత్మక ఘటనలు జరగకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. రాజస్థాన్లోని ప్రధాన నగరాల్లో భారీగా బలగాలు మోహరించాయి. ఢిల్లీ, హర్యానాలో నిరసనలు నిరోధించేందుకు బారికేడ్ల ఏర్పాటు చేశారు. ఉత్తరప్రదేశ్ పోలీస్ శాఖ హై అలర్ట్ ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లోనూ భారత్ బంద్ కి పలు దళిత మహాసభలు మద్దతునిచ్చాయి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ లో వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి ఇవాళ భారత్ బంద్ కు పిలుపునిచ్చింది. ఈ బంద్ కు బహుజన్ సమాజ్వాదీ పార్టీతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న పలు ఎస్సీ ఎస్టీ సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ పై రాష్ట్రాలదే అంతిమ నిర్ణయమని, అవసరమైన వారికి రిజర్వేషన్స్ కల్పించడంలో ప్రాధాన్యతనివ్వాలని పేర్కొంటూ ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తీర్పును ఉపసంహరించుకోవాలని కోరుతూ భారత్ బంద్ కు రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి పిలుపునిచ్చింది. ఈ క్రమంలో హింసాత్మక ఘటనలు జరగకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. రాజస్థాన్లోని ప్రధాన నగరాల్లో భారీగా బలగాలు మోహరించాయి. ఢిల్లీ, హర్యానాలో నిరసనల్ని నిరోధించేందుకు బారికేడ్ల ఏర్పాటు చేశారు. ఉత్తరప్రదేశ్ పోలీస్ శాఖ హై అలర్ట్ ను ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లోనూ భారత్ బంద్ కి పలు దళిత మహాసభ మద్దతిచ్చింది. రైట్, ఇక భారత్ బంద్ కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. శిరీష్,
సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన నేపథ్యంలో ముఖ్యంగా ఎస్సీ జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఈ ఆందోళన అనేది కూడా ప్రారంభమైంది. ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ లాంటి రాజస్థాన్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఈ రిజర్వేషన్ బచావో సంఘర్షణ సమితి ఏదైతే పిలుపునిచ్చిందో ఈ పిలుపు మేరకు భారత్ బంద్ కార్యక్రమం అనేది కూడా జరుగుతుంది. అన్ని చోట్ల కూడా జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఎస్సీ కేటగరైజేషన్ కు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి రాష్ట్రాలను ఆ బాధ్యత అప్పచెప్పడం అంటే కుదరదు. దీన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో చట్టం చేసి చట్టం ద్వారా రిజర్వేషన్ ను అమలు పరచాలని చెప్పేసి రిజర్వేషన్ బచావో సంఘర్షణ సమితి డిమాండ్ చేస్తుంది. దాంతో పాటుగా ముఖ్యంగా చూసినట్లయితే ఇటు జ్యుడిషియల్ ఆఫీసర్స్ సంబంధించిన పోస్టులు అంటే జడ్జిల నియామకాలు కానీ, అదేవిధంగా ఏదైతే కింది స్థాయి న్యాయాధికారుల నియామకాల్లో కూడా 50% రిజర్వేషన్ అనే దాన్ని కూడా తప్పనిసరిగా పాటించి తీరాలి. అయితే కేటగరైజేషన్ కు సంబంధించి జడ్జిమెంట్ అనేది కూడా ఇచ్చేటప్పుడు ఇక్కడ కూడా దాన్ని అమలు పరిస్తే బాగుంటుందని చెప్పేసి చాలా మంది నేతలు కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. అటువంటి డిమాండ్లను కూడా ముందుకు తీసుకురావడం కూడా జరుగుతుంది. దాంతో పాటుగా ప్రధానంగా చూసినట్లయితే ఈ ఎస్సీ కేటగరైజేషన్ అమలు పరిచే ముందు తాజాగా ఉన్న డాటా జనాభా లెక్కలు అయితే ఉన్నాయో ఆ జనాభా లెక్కలను రిలీజ్ చేయాలి. ఆ జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ కేటాయింపులు అనేవి కూడా జరగాలని చెప్పేసి కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా చోటు చేసుకోకుండా అన్ని ప్రాంతాల్లో కూడా తగు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్నారు. ముఖ్యంగా రాజస్థాన్, కేరళ, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. ఎక్కడైతే ఆందోళనకు ఆస్కారం ఉందని చెప్పేసి భావిస్తున్నారో ఆ ప్రాంతంలో 144 సెక్షన్ విధించడం పాటుగా నేతలను గృహ నిర్బంధం అలాంటి కార్యక్రమాలంటే కూడా చేస్తున్నారు. సో మొత్తం మీద కూడా దేశవ్యాప్తంగా ఎటువంటి ఆందోళన అనేది కూడా జరగకుండా ఈ కార్యక్రమం హైలైట్ కాకుండా పోలీసులు జాగ్రత్త చర్యలంటే కూడా తీసుకుంటున్నారు. Shweta.
Right Sirish, thank you. Balineni Srinivasa Reddy దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ జరగనుంది. ఏపీలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒంగోలు నియోజకవర్గ పరిధిలోని 12 ఈవీఎంలలో ఓట్లను రీకౌంటింగ్ చేయాలని బాలినేని పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తోందని బాలినేని తరఫు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఈవీఎంలో పోలైన ఓట్లను వీవీప్యాట్ స్లిప్లతో సరిపోల్చాలని పిటిషనర్ తరఫు న్యాయవాదులు కోరారు. మాక్ పోలింగ్ చేస్తున్నట్లుగా కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసిందని ఎన్నికల కమిషన్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. వాదనలు విన్న ధర్మాసనం తదుపరి విచారణను బుధవారానికి వాయిదా వేసింది.
Balineni Srinivasa Reddy దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ జరగనుంది. ఏపీలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒంగోలు నియోజకవర్గ పరిధిలోని 12 ఈవీఎంలలో ఓట్లను రీకౌంటింగ్ చేయాలని బాలినేని పిటిషన్ దాఖలు చేశారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తోందని బాలినేని తరఫు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. Kanthi.
శ్వేత, ఏదైతే రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఒంగోలుకి సంబంధించినటువంటి విషయంలో రీకౌంటింగ్ ఏర్పాటు చేయాలి అంటూ బాలినేని శ్రీనివాస్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ పై హైకోర్టులో ఈరోజు మరొకసారి విచారణ జరగబోతోంది. ఏదైతే నిన్న జరిగినటువంటి విచారణలో ఎన్నికలకి సంబంధించి రీపోలింగ్ వీవీప్యాట్లు ఈవీఎంలు సరిపోయా లేదా, వచ్చిన ఓట్లు లెక్క చేయాలి, లెక్కించాలి, రీకౌంటింగ్ చేపట్టాలని మేము కోరితే ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఇచ్చినటువంటి రెస్పాన్స్ లో అది దానికి అనుగుణంగా లేదు అంటూ ఏదైతే బాలినేని తరపున న్యాయవాది వాదించడం జరిగింది. అలాగే ఏవైతే లెక్క ఈ రీకౌంటింగ్ చేయాలి అని చెప్పి కోరుతుంటే మాక్ పోలింగ్ చేస్తామంటూ ఎన్నికల కమిషన్ చెప్తోందని బాలినేని తరపున ఉన్నటువంటి న్యాయవాది వాదించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ కూడా తరపున ఉన్నటువంటి న్యాయవాది కూడా తమ ఉత్తర్వులను ఇచ్చారు. ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఏదైతే ఉందో దానిని వారికి సరిగ్గా అర్థం కాలేదని ఇప్పటికే మాక్ పోలింగ్ నిర్వహించి ఉన్నాము అని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పింది. అయినప్పటికీ కూడా దానికి అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి ఎన్నికల కమిషన్ తరపున ఏదైతే న్యాయవాది తమ వివరణను ఇచ్చారో వివరణకి సంబంధించినంత వరకు కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ని ఎన్నికల కమిషన్ ఫాలో అవటం లేదు అంటూ బాలినేని తరపున ఉన్నటువంటి న్యాయవాది వాదిస్తున్న నేపథ్యంలో వారి పిటిషనర్ చెప్పినట్లుగా ఏదైతే లెక్కింపు అనేది తిరిగి చేయాలి, రెండు కూడా సరిపోయా లేదా అనేది చూడాలి అంటూ వారు ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో ఆ పిటిషన్ కి సంబంధించి ఈ రోజు మరొక మారు హైకోర్టులో విచారణ జరగబోతోంది. Shweta.
Right Kanthi, thank you.
ఆంధ్రప్రదేశ్లో రోజుకో కుంభకోణం వెలుగులోకి వస్తోంది. తాజాగా విద్యాశాఖలోని కుంభకోణం వెలుగు చూస్తుంది. గతేడాది సిబిఎస్ లో 10వ తరగతి చదివిన విద్యార్థుల సంఖ్య 82,000 మంది ఉన్నట్లుగా రికార్డుల్లో ఉంది. అయితే 77,000 మంది విద్యార్థులు మాత్రమే చదివినట్లుగా విజిలెన్స్ గుర్తించింది. మరో 5,000 మంది విద్యార్థుల ఆచూకీపై విజిలెన్స్ విచారణ చేపట్టింది. విద్యార్థులకు ఇచ్చిన కిట్లు, డ్రెస్ మెటీరియల్ పై విచారిస్తున్నారు. ఏపీ విద్యాశాఖ ఏడీని విజిలెన్స్ అధికారులు ప్రశ్నించారు. కోట్ల రూపాయలు పక్కదారి పట్టినట్లుగా విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లో రోజుకో కుంభకోణం వెలుగులోకి వస్తోంది. తాజాగా విద్యాశాఖలోని కుంభకోణం వెలుగు చూస్తుంది. గతేడాది సిబిఎస్ లో 10వ తరగతి చదివిన విద్యార్థుల సంఖ్య 82,000 మంది ఉన్నట్లుగా రికార్డుల్లో ఉంది. అయితే 77,000 మంది విద్యార్థులు మాత్రమే చదివినట్లుగా విజిలెన్స్ గుర్తించింది. మరో 5,000 మంది విద్యార్థుల ఆచూకీపై విజిలెన్స్ విచారణ చేపట్టింది. విద్యార్థులకు ఇచ్చిన కిట్లు, డ్రెస్ మెటీరియల్స్ పై విచారిస్తున్నారు. ఏపీ విద్యాశాఖ ఏడీని విజిలెన్స్ అధికారులు ప్రశ్నించారు. కోట్ల రూపాయలు పక్కదారి పట్టినట్లుగా విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఏపీలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల బృందం పర్యటన కొనసాగుతోంది. 15,000 కోట్ల ప్రతిపాదనలపై పరిశీలన జరుపుతోంది. నిన్న సీఎం చంద్రబాబుతో జరిగిన భేటీపై వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇవాళ మరోసారి సీఎం చంద్రబాబుతో వరల్డ్ బ్యాంక్ బృందం భేటీ కానుంది. అమరావతిలో పనుల పురోగతి, సామాజిక ఆర్థిక పరిస్థితులపై వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు అధ్యయనం చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. రాజేష్,
శ్వేత, నిన్న వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. భేటీ అయిన అనంతరం అయితే చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి దిశగా చెప్పిన విషయాలను చూస్తుంటే క్లుప్తంగా దాదాపు గంటన్నర పాటు ఈ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అయితే మరో 2 రోజుల పాటు రాష్ట్రంలో వాళ్ళు పర్యటించనున్నారు. అయితే ప్రధానంగా అమరావతిలో జరిగే అభివృద్ధి పనులు, అమరావతిలో క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను అన్నింటినీ కూడా వాటి పురోగతి పై వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. అయితే పూర్తిగా కూడా ఏదైతే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధులు రెండు బృందాలు కూడా పూర్తి స్థాయిలో 15,000 కోట్లు మంజూరు చేయడానికి సిద్ధమని తెలిసినట్టు చెబుతున్నారు. అయితే పూర్తిగా మరికొంత అదనపు బడ్జెట్ని కూడా కేటాయించడానికి తమ బ్యాంకులకు ఎటువంటి ఇబ్బంది లేదని కూడా నిన్న జరిగిన సమావేశాలు జరిగింది. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మరో దఫా భేటీ అయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే అమరావతి ప్రాంతంలో ఉన్న పురోగతి, అదేవిధంగా అభివృద్ధి పనుల మీద పూర్తిగా క్షుణ్ణంగా గతంలో నిలిచిపోయిన పనులు పరిస్థితి ఏంది, ఇప్పుడు చేయాల్సిన డెవలప్మెంట్లు, వీటన్నిటికీ అవసరమైన మౌలిక వసతులతో పాటు లీగల్, ప్రధానంగా చూసుకుంటే లీగల్ ఇష్యూస్ ఏమున్నాయనే అంశాల మీద పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే నిన్న భేటీ తర్వాత దాదాపు వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా నిధులు మంజూరు చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు అనేసి అంటూ తెలుస్తుంది. అయితే ఈ రోజు కూడా మరో దఫా ఈ రోజు సాయంత్రం ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అయ్యే అవకాశాలు కనబడతాయి. ఈలోగా అమరావతి ప్రాంతంలో పలు నిర్మాణ పనులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఆ భూముల పరిస్థితులు ఎలా ఉన్నాయి, లీగల్ ఇష్యూస్ మీద వాళ్ళు దృష్టి సారిస్తున్నారు. Shweta.
Right Rajesh, thank you. మంత్రి జూపల్లి కృష్ణారావు నేడు మహబూబ్ నగర్ లో పర్యటించనున్నారు. పిల్లల మర్రిని పునః ప్రారంభించనున్నారు. పిల్లల మర్రి మహావృక్షం ఊడలు నేల కొరగడంతో 6 ఏళ్లుగా పర్యాటకుల సందర్శనకు నోచుకోలేదు. చెదను తొలగించి వృక్షానికి పునరుజ్జీవం పోశారు అధికారులు. పిల్లల మర్రి పునః ప్రారంభం తర్వాత సందర్శనకు అనుమతించనున్నారు అధికారులు. మంత్రి జూపల్లి కృష్ణారావు నేడు మహబూబ్ నగర్ లో పర్యటించనున్నారు. పిల్లల మర్రిని పునః ప్రారంభించనున్నారు. పిల్లల మర్రి మహావృక్షం ఊడలు నేల కొరగడంతో 6 ఏళ్లుగా పర్యాటకుల సందర్శనకు నోచుకోలేదు. చెదను తొలగించి వృక్షానికి పునరుజ్జీవం పోశారు అధికారులు. పిల్లల మర్రి పునః ప్రారంభం తర్వాత సందర్శనకు అనుమతించనున్నారు అధికారులు.
ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనంతో మరో 4 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, భువనగిరి, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్ లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో 16 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనంతో మరో 4 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గౌతమి అందిస్తారు. గౌతమి.
యా శ్వేత, అయితే తెలంగాణలో మొత్తం రాష్ట్రం అంతటా కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే తెలంగాణ అంతటా ఇప్పుడు రాత్రి ఒక 6 రోజుల వరకైతే ఈ వర్షాలు ఉండబోతున్నాయి అని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ పాటికే కురిసిన వర్షాలకైతే మొత్తం రోడ్లన్నీ జలమయమైన పరిస్థితి అయితే కనిపించింది. ఈ పాటిగా చూసుకున్నట్లయితే అక్కడక్కడ ఆసిఫాబాద్ కానీ కొమరంభీం జిల్లాల్లో చూసుకున్నట్లయితే మొత్తం తీవ్రమైన వర్షాలు కురవడంతో చాలా మందికి రైతులకైతే పంట నష్టం జరగడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇంకా 24వ తేదీ వరకు, ఇంకా 26వ తేదీ వరకు కూడా ఈ విధంగానే వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే నైరుతి ఋతుపవనాల కారణంగానే ఈ వర్షాలు ఇంకా మరింతగా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం అయితే జరిగింది. హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే చిన్నపాటి చిరుజల్లులకే రాష్ట్రం అంతా వరద బారుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీతో కోఆర్డినేట్ అయ్యి ఎక్కడ జలమయం కాకుండా చూసుకునే విధంగానైతే వాతావరణ శాఖ సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ పాటిగా చూసుకున్నట్లయితే ఇంకా 6 రోజుల వరకు ఈ విధంగానే వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఎంతైనా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అయితే సూచించడం జరిగింది. ఇంకా రాష్ట్రంలో ఉన్న కొన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగానే వర్షం కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిజామాబాద్ కానీ, జగిత్యాల కానీ, వరంగల్, హనంకొండ ఈ జిల్లాలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఈ వర్షాకాలం మొత్తం కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఇంకా ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా ఉండే అవకాశం ఉందని, ఏ విధంగానైనా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని సూచనలు జారీ చేయడం జరిగింది.
Right Gautami, thank you.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.